హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ప్రియమైన రెసిపీ అండి, పులిహోర. మన తెలుగు వాళ్ళ ఎమోషన్ కదా పులిహోర అంటే. మనం ఏ పండగకైనా దేనికైనా చాలా ఇష్టంగా తినేది పులిహోర అనమాట. ఇది నేను నిమ్మకాయతో చేశాను అనమాట. ప్రాసెస్ అయితే ముందుగా రైస్ ఉడకబెట్టుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. పోపు రెడీ చేసుకోవాలి. ముందుగా బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను. వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. మినప్పప్పు కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చీలు కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక నాలుగు ఐదు రెబ్బలు కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదంతా కూడా బాగా ఆయిల్లో వేగేలాగా ఒకసారి అయితే కలిపేసుకోండి. చాలామంది ఓన్లీ ఎండుమిర్చి యాడ్ చేసుకుంటారు, బట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది పులిహోరలో. నెక్స్ట్ ఒక నాలుగైదు ఎల్లిపాయలని కూడా దంచుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ ఎల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది పోపులోకి యాడ్ చేసుకున్న తర్వాత. ఇంకా నెక్స్ట్ నేను ఇక్కడ పులిహోరకి ముందుగానే రైస్ ఉడకబెట్టుకున్నానని చెప్పాను కదా, అందులోకి పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. నాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ పట్టిందనమాట. ఆ తర్వాత మనం ముందుగానే పెట్టుకున్నాం కదా పోపు, ఆ పోపు అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ పల్లీలు పోపు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను వేపుకుంటున్నాను అనమాట. ముందుగా వేపుకుంటే పోపు మాడిపోతుంది, పల్లీలు సరిగ్గా వేగవన్నమాట. సో విడిగా వేపుకుంటే ఈవెన్గా వేగుతాయి అన్నమాట. పల్లీలు కూడా నీట్గా సిమ్లో పెట్టుకొని ఈవెన్గా వేగేలాగా వేపుకోండి పల్లీలను అయితే. ఇలా నాకు ఆల్మోస్ట్ పల్లీలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు అదే పోపులోకి పల్లీలను కూడా యాడ్ చేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకుంటున్నాను పోపు అంతా కలిసేలాగా. ఇప్పుడు నేను నిమ్మకాయని స్క్వీజ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక టూ టు త్రీ లెమన్స్ అయితే పడుతుంది. మీరు మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి మీరు లెమన్స్ని పిండుకోండి టేస్ట్ చూసుకొని. అంతేనండి, మనకందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.